సి మన లవ్ ఏంటంటే మన అనుకున్న వాళ్ళని మనం ప్రేమించగలం, కేరింగ్ తీసుకోగలం. మనది బౌండరీ ఆఫ్ లవ్. బట్ కృష్ణకి బౌండరీ ఉండదు అనమాట. అందరూ తన వాళ్ళు, అందరూ ఆయనకి వీళ్ళు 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 ఉండదు అనమాట. కృష్ణకి బౌండరీ ఆఫ్ లవ్ ఉండదు, బౌండరీ ఆఫ్ లవ్ భక్తులకు ఉండదు. అన్ని అనంతం, అందరినీ ఒకేలా చూస్తారు. ఈ నీ కులమోడు, ఆయన ఆ ప్రాంతమోడు, అలాగేం చూడనమాట. మనం ఎప్పుడైతే ప్రతి జీవిలో కృష్ణ భగవానుడు చూస్తామో, లేదా నాలో కృష్ణ ఉన్నారు, ఆయనే నాకు గైడ్ చేస్తున్నారు, ప్రతి జీవిలో కూడా కృష్ణ ఉన్నారు, జ్ఞానం మనకు వచ్చినప్పుడు మనకి అలా ప్రేమ పెరుగుతుంటది. బట్ ప్రేమ అనేది మీ కర్మ ఆధారంగా వచ్చేది కాదు. మీ ప్రేమ అలాగ జపం చేసుకోవాలి పెరుగుతుంటది అనమాట, పెరుగుతుంటది. ఇంకా ప్రేమ పెరిగే కొలది మీ ఇంటిలో కేరు చూస్తారు, ఇంకా జపం చేసుకోలది అందరు ఊర్లో వాళ్ళు, ఇంకా ప్రేమ పెరిగే కొలది మీ జిల్లా, ఇంకా ప్రేమ పెరిగే కొలది మీ రాష్ట్రం, ఇంకా దేశం, ప్రపంచం. ప్రభుపాదుల వారి ప్రేమ ప్రపంచ స్థాయిలో ఉందన్నమాట. సో కృష్ణ చైతన్యం అంటే ఏంటంటే expand the love, compassion, caring, Krishna Chaitanya. ఇది ఎంత ఎంత పెరుగుతుంటుందో అంత యుద్ధాలు తగ్గుతుంటాయి, అంత శాంతి పెరుగుతుంటది, అంత గొడవలు ఆగిపోతాయి. సో ఇది ఒక మతం కాదనమాట, ఇది ప్రేమ, ఇది కృష్ణ ప్రేమ. బయట చూడండి మతాలతో గొడవలు, టెర్రరిస్ట్, ఈ రిలీజియన్స్ అన్ని కూడా డిస్టర్బ్ కండిషన్ ఉన్నాయి. న్యూస్ ఛానల్స్ కూడా బయట మీరు చూసారంటే ఎవ్వరు కూడా కృష్ణ ప్రేమ ఎవరు ఫోకస్ చేయట్లే. ఆ న్యూస్, ఈ టెన్షన్, వాళ్ళ గొడవ, ఈ క్రైమ్ న్యూస్, ఈ అమ్మాయి, ఆ అబ్బాయి, ఈ పురుష, ఈ అత్తరింటి గొడవ, ఆ అమ్మమ్మ ఇంటి గొడవ, బయటంతా ఒక ఒక డిఫరెంట్ మాయ నాటకం జరుగుతుంటే మీరు మాత్రం కృష్ణ ప్రేమ పొందాలని తహతహలాడుతున్నారు అనమాట.